నేను మీ Roopa Nagesh. Welcome to Telugu Post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం, ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి ప్రపంచంలో టెక్నాలజీ ఉనికి రోజు రోజుకు పెరుగుతున్న వేళ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరి వద్ద స్మార్ట్ ఫోన్ ఉండటం సహజం. చేతిలో ఫోన్ లేకుంటే పూట గడవని పరిస్థితి. ఇలా స్మార్ట్ ఫోన్ వినియోగం ఒక వ్యసనంలా మారిపోయింది. ఒక ఫోన్ మాత్రమే కాదు, కంప్యూటర్లు, స్మార్ట్ టీవీలలో ఇంటర్నెట్ వాడడం, వీడియో గేమ్ల వంటివి ఎన్నో మన రోజువారీ జీవితంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉన్నాయి, ముఖ్యంగా పిల్లలు, యువత జీవితాలలో. అయితే ఈ డిజిటల్ వాడకం ఎన్నో మానసిక సమస్యలకు దారితీస్తుందని, ఇది ఆత్మహత్యల ఆలోచనలు కూడా ప్రేరేపిస్తుందని సర్వేలు చెబుతూ ఉన్నాయి. గంటల తరబడి ఇంటర్నెట్ వాడడం పిల్లల ఆరోగ్యంపై శారీరకంగా అలాగే మానసికంగా కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఎనిమిది నుండి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు గల పిల్లలు, కౌమార దశలో ఉన్నవారు సగటున నలభై గంటలు నెట్ బ్రౌజ్ చేస్తున్నారని వివిధ సర్వేలు వెల్లడిస్తున్నాయి. కనీసం ఇరవై శాతం మంది యువత వీడియో గేమ్లకు బానిసలయ్యారని కూడా తెలుస్తోంది. పిల్లలు, యువత అందరూ తమ విశ్రాంతిలో ఎక్కువ భాగాన్ని గేమింగ్, సోషల్ నెట్వర్కింగ్ డౌన్లోడ్లలో గడుపుతారు. మొబైళ్లలో కార్టూన్ చూడనివ్వకపోతే అన్నం తిననని చాలా మంది పిల్లలని మనం చూస్తూనే ఉన్నాము. పదిమూడు మరియు పదిహేడు సంవత్సరాల మధ్య వయస్సు గల యువత ఇంటర్నెట్కు అతుక్కుపోయి ఉంటున్నట్లు తెలుస్తుంది. ఇంటర్నెట్ను వాడడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, వారు ఎన్నో నేర్చుకుంటారనే ఉద్దేశంతో తల్లిదండ్రులు పిల్లలను ఆపరు. వారు నిజంగా మంచి నేర్చుకుంటున్నారో లేదో చూడరు. భారతదేశంలో పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు గల వారు డిజిటల్ వ్యసనం వల్ల మానసిక స్థితి క్షీణిస్తుందని, సరైన నిద్ర లేకపోవడం, ఆత్మహత్య ఆలోచనలు ఎక్కువవుతున్నాయని తెలుస్తుంది. కానీ మన పిల్లలు ఏ సమయంలో వర్చువల్ ప్రపంచానికి బానిస అవుతున్నారో మనం గ్రహించలేకపోతూ ఉన్నాము. ఇది పిల్లల మెదడు పనితీరును కూడా మెరుగుపరచదు. వారు వర్చువల్ ప్రపంచంలో మునిగిపోయేటట్లు చేసి క్రమంగా వాస్తవ ప్రపంచం నుండి దూరమవుతారు. వర్చువల్ ప్రపంచం వారికి మరింత ముఖ్యమైనదిగా మారుతుంది. ఒక దశ తర్వాత వారు దాని నుండి బయటపడలేరు. మన మెదడులలో డోపమైన్ అనే హార్మోన్ కారణంగా కార్టూన్లు, వీడియోలు చూడడం, మొబైల్స్, కంప్యూటర్లలో ఆటలు ఆడడం వల్ల తాత్కాలిక ఆనందాన్ని పొందుతాము. ఇది మనం సిగరెట్ తాగినప్పుడు లేదా మద్యం తాగినప్పుడు అనుభవించే ఆహ్లాదకరమైన అనుభూతితో సరి సమానం. దీనికి కారణం డోపమైన్ అనే రసాయనం. కానీ కాలక్రమేణా ఈ సంతోషకరమైన భావాలు వ్యసనంగా మారుతాయి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను అత్యధికంగా ఉపయోగించడం వల్ల పిల్లల మెదడు ఫ్రంటల్ లోబోలో నిర్మాణం మారుతుంది.
అధిక శబ్దం ఉండే వీడియోలు, భయంకరమైన దృశ్యాలతో ఉండే వాటి వల్ల పిల్లల్లో ఒత్తిడి హార్మోన్లు కూడా ఉత్పత్తి అవుతాయని తెలుస్తుంది. వారి ప్రపంచం ఇంటర్నెట్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వారు ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, తినేటప్పుడు, కుటుంబ సమావేశాలలో, మంచం మీద పడుకున్నప్పుడు, చదువుతున్నప్పుడు, అలాగే స్నేహితులతో కలిసి తిరుగుతున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా వారి దాని అనివార్యమైన ఆకర్షణ నుండి తప్పించుకోలేరు. ఇది వారి భవిష్యత్తుకు వినాశకరమైనది. అది దొరకకపోతే వారు నిరాశకు, అసంతృప్తికి గురవుతారు. వారు ఎక్కువసేపు వారి ఫ్యాంటసీ ప్రపంచాలలో చిక్కుకు ఉంటారు. చదువులపై ఆసక్తిని కోల్పోతారు. బాధపడుతున్న తల్లిదండ్రులు తమ పిల్లలను ఇంటర్నెట్ వ్యసనం నుండి ఎలా రక్షించాలో అని ఆందోళన చెందుతూ ఉంటారు. ఇందుకోసం తల్లిదండ్రులు తమ పిల్లలపై నిఘా ఉంచాలి. చేయవలసినవి, చెయ్యకూడని వాటి గురించి తెలుసుకోవాలి. చిన్న పిల్లలకు ఆహారం ఇస్తున్నప్పుడు లేదా ఏదైనా పని చేయమని బలవంతం చేసినప్పుడు వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ను అందజేయకూడదు. లేకపోతే వారు చిన్నతనం నుండే దీనికి అలవాటు పడతారు. టీనేజర్లను ఇంటర్నెట్ వ్యసనం నుండి బయటపడేలా చేయాలంటే మొదటిగా పిల్లలపై మొబైల్ లేదా ఇంటర్నెట్పై బలవంతంగా నిషేధానికి ప్రయత్నించకూడదు. దానివల్ల మీ పిల్లలను మీ నుండి దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సున్నితంగా ఒప్పించడం ద్వారా వారి తప్పును వారికి తెలియజేయడానికి ప్రయత్నించండి. వారి నెట్ బ్రౌజింగ్ ఎంతసేపు చేస్తున్నారో చూసుకుంటూ ఉండమని చెప్పాలి. పిల్లలను పెయింటింగ్, పాటలు పాడడం, తోట పని, వంట చేయడం వంటి క్రియేటివ్ పనులలో నిమగ్నం చేయడానికి ప్రయత్నించండి. మీ పిల్లలు ఏ రకమైన కార్యకలాపాలను ఇష్టపడతారు, వారి అభిరుచులు ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఆ అభిరుచులలో వారిని పాల్గొననివ్వండి. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. వారి మొబైల్ వినియోగ సమయాన్ని నియంత్రించడానికి ప్రయత్నించండి. అవసరమైతే మీరు రివార్డ్ టెక్నిక్లను కూడా ఆశ్రయించవచ్చు. మీ పిల్లవాడు తన మొబైల్ వినియోగ సమయాన్ని ఒక గంట తగ్గించగలిగితే లేదా కొన్ని రోజులు వీడియో గేమ్లు ఆడకపోతే వారికి చిన్న బహుమతిని ఇస్తామని చెప్పండి. మొబైల్ పరికరాలు లేదా ఇంటర్నెట్కు బదులుగా పిల్లలకు పుస్తకాలు ఇవ్వండి. ఆ పుస్తకాల నుండి చదివి వారికి వినిపించండి. అది వారికి పుస్తకాలపై ఆసక్తిని కూడా కలిగిస్తుంది. ఈ పద్ధతులు మీ పిల్లల వర్చువల్ ప్రపంచానికి వారి వ్యసనాన్ని అధిగమించడంలో కూడా సహాయపడతాయి. అంతేకాకుండా మీరు డాక్టర్ల సలహా కూడా పొందవచ్చు. వర్చువల్ ప్రపంచం అంటే వ్యామోహం నుండి పిల్లలను విడిపించవచ్చు.